Welcome to tarot divine messages. Angels, universe, dear dear gods, please చెప్పండి. మాధురి అండ్ రామాంజనేయులు కేసు అనేది ప్రజెంట్ నడుస్తుందంట. వాళ్ళు సెటిల్మెంట్ అవుతుందా? మాధురికి రామాంజనేయులకి మధ్య సెటిల్మెంట్ అవుతుందా? డైవర్స్ అనేది వస్తుందా? ప్లీజ్ చెప్పండి. వాళ్ళ ఎనర్జీ ఎలా ఉంది? వాళ్ళ కేసులో ఎనర్జీ ఎలా ఉంది? మనీ రొటేషన్కి అయితే దారులు ఉన్నాయండి. సెటిల్మెంట్ అవ్వడానికి దారులు అయితే ఉన్నాయి. అవకాశం కూడా ఉందండి. సెటిల్మెంట్ ఖచ్చితంగా అవుతుంది. మీరు క్రియేట్ చేసుకోవాలి. అంటే మీకు మీ యొక్క డిమాండ్స్ ఏంటి అనేది వాళ్ళతో మాట్లాడుకోవడం కానీ, మీరు వాళ్ళతో అంటే క్లియర్గా మాట్లాడుకోండి మీ డిమాండ్స్ ఏంటి అని, సెటిల్మెంట్ అవుతుందండి. క్రియేషన్ మిస్సింగ్, మీరంటే ఇంకా వాళ్ళతో కరెక్ట్గా కమ్యూనికేట్ చేయట్లేదంట. అంటే మీరు ఏదైతే అనుకుంటున్నారో నాకు ఇది ఇంత అని వాళ్ళతో మాట్లాడుకుంటే అయిపోతుందంటండి. సరేనా? ఇంకా చెప్పండి ఏంటి మాధురి గారి ఎనర్జీ ఎలా ఉంది? మాధురి గారి ఎనర్జీ మీరు స్టక్ అయిపోయి ఉన్నారు ప్రజెంట్. ఏమి తీసుకోవాలా వద్దా, వెనక్కి వెళ్ళాలా ముందుకెళ్ళాలా అని ఆలోచిస్తున్నారు. రామాంజలి గారు ప్రజెంట్ వాళ్ళైతే వాళ్ళ పనులు బిజీగా అయిపోయారు. తన కోర్టు కేసు తర్వాత తన యొక్క ఫ్యూచర్ ఎలా ఉంటుంది, మాధురి ఫ్యూచర్ ఎలా ఉంటుంది, అది మీ డెస్టినీ అనేది డిసైడ్ చేస్తుంది అని చెప్తున్నారు. అంటే ప్లీజ్ క్లియర్గా చెప్పండి ఏంజల్స్, డెస్టినీ అనేది ఏంటి? తనకి మంచి జరుగుతుందా? మీరు కొంచెం ఇబ్బంది పడాలంట కేసు పూర్తయిన తర్వాత. ఇంకా చెప్పండి ఏంజల్. మీ పర్సన్ అయితే నిలబడతారంటండి కేసులో. అంటే ఒకటి మీ రెండిట్లో ఏదో ఒక మిస్టేక్ అయితే జరుగుండాలి. ఇద్దరి తరపున ఎవరో ఒక విషయంలో తప్పనే జరుగుతుంది. అంటే పెళ్ళి నిజం కాకపోవచ్చు, లేదా ప్రెగ్నెన్సీ ఫేక్ అయి ఉండొచ్చు, లేదా మీరు డైవర్స్ కోసం కేవలం మనీ కోసమే కేసు వేసి ఉండొచ్చు. సో జస్టిస్ అయితే జరుగుతుందండి. మీ పర్సన్ నిలబడతారని ఎనర్జీ చూపిస్తుంది. ఎవరైతే అవతల వైపు వాళ్ళు ఉన్నారో వాళ్ళైతే నిలబడతారంట. మీ దగ్గర డబ్బులు ఇచ్చి సెటిల్మెంట్ చేసుకునే అవకాశం ఉంది. అంటే కేసు వాపస్ తీసుకుంటే సెటిల్మెంట్ చేసుకుంటారా లేదా మీరు అనేది వాళ్ళు మీరు క్లియర్గా అంటే మాట్లాడుకోండి. అండ్ పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండండి. ఎక్కువగా మీరే ఈ కేసు వల్ల ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ కేసు తర్వాత అయినా ప్రజెంట్ అయినా కూడా మీరే స్టక్ అయిపోయి ఉన్నారు. అవతల పర్సన్ అయితే మామూలుగా జాలీగానే ఉన్నారు. సో చూసుకోండి, కేసు అనేది మీకు నిజంగా అవసరమేనా, లేదా దానివల్ల ఇంకా ప్రాబ్లమ్స్ వస్తాయా, లేదా కేసు వేయకపోతేనే బెస్టా అనేది మీకు మీరు ఆలోచించుకోండి. అంటే మీ చుట్టూ ఉన్న పర్సన్స్ యొక్క ఎనర్జీస్ మీకు తెలుస్తాయి కదా, ఓకేనా? అవకాశం ఉందంటండి మీకు లైఫ్లో. తన కేసు తర్వాత మాధురి యొక్క ఫ్యూచర్ ఎలా ఉంటుంది?
పాత పర్సన్స్ వస్తారంటండి మీ లైఫ్లోకి. మళ్ళీ మళ్ళీ మీరు ఎలా ఉన్నారో అలా ఉంటారు. కాకపోతే వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తూ ఉంటారనమాట పాత వాళ్ళు, కేసు అయిపోయిన తర్వాత. ఓకేనా? ఒకసారి మీ ఇంట్లో మీ పేరెంట్స్ కానీ మీ గైడెన్స్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూర్చొని క్లియర్గా మాట్లాడుకోండి. ఓకేనా? ఈ వీడియో మీకు రెజొనేట్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.